దిల్లీ, ముంబై, అహ్మదాబాద్ లాంటి మహానగరాల్లోని గేటెడ్ కమ్యూనిటీలకే పరిమితమైన ఇంటింటికి పైప్ లైన్ల ద్వారా వంట గ్యాస్ సరఫరా గుంటూరు జిల్లా వాసులకు అందుబాటులోకి రానుంది. మంత్రి నారా లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఇంటింటికి గ్యాస్ అందించనున్నారు. మహిళల వంటింటి కష్టాలు తీర్చడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును చేపట్టింది.
మంగళగిరిని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే దిశగా మంత్రి లోకేష్ అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే తొలిసారిగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో పైప్లైన్ ద్వారా ఇంటింటికి వంటగ్యాస్ పంపిణీ దిశగా చర్యలు చేపట్టారు. ఇంటింటికి వంటగ్యాస్ సరఫరాకు అనుమతి ఇవ్వాలని నగరపాలక సంస్థకు మంత్రి లోకేష్ గతంలోనే ఆదేశాలు జారీ చేశారు. నగరపాలక సంస్థ అనుమతులివ్వడంతో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అధికారులు పైప్లైన్ల పనులపై దృష్టి పెట్టారు. ఇప్పటికే తాడేపల్లి నుంచి కాసా వరకు 14 కిలోమీటర్ల ప్రధాన పైప్లైన్ పనులు పూర్తి చేశారు. అంతర్గత రహదారుల్లో పైప్లైన్ల పనులు జోరందుకున్నాయి. సుమారు 220 కిలోమీటర్ల మేర ప్రధాన అంతర్గత రహదారుల్లో పైప్లైన్లను 2 నెలల్లో పూర్తి చేసేందుకు అధికారులు ప్రణాళికలు రూపొందించారు. త్వరలోనే మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో వినియోగదారుల పేర్లు నమోదు చేస్తారు. వినియోగదారులతో ఆయిల్ కంపెనీ ఉద్యోగులు సమావేశమై ముందుగా పైప్లైన్ల గ్యాస్ వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తారు. ఆసక్తి చూపితేనే పైప్లైన్ అమర్చుతారు. వచ్చే ఏడాది మార్చి నుంచి పూర్తి స్థాయిలో గ్యాస్ అందించాలనే లక్ష్యంతో ఐఓసీ అధికారులున్నారు. తొలుత 20,000 కనెక్షన్లకు సరిపడా గ్యాస్ నిల్వ చేయడానికి తాడేపల్లి వద్ద 2 లక్షల లీటర్ల సామర్థ్యంతో ప్లాంట్ నిర్మిస్తున్నారు. ఆ పనులు జనవరికి పూర్తవుతాయి. చెన్నై నుంచి ట్యాంకర్ల ద్వారా లిక్విడ్ గ్యాస్ తీసుకొచ్చి తాడేపల్లి ప్లాంట్లో నిల్వ చేస్తారు. లిక్విడ్ను ఆవిరిగా మార్చి ఇళ్లకు అందిస్తారు. ఎల్పీజీతో పోల్చితే పైప్లైన్ ద్వారా సరఫరా అయ్యే గ్యాస్ ధరలు 40% తక్కువగా ఉండే అవకాశం ఉంది.
మనం గతంలో గ్యాస్ బుక్ చేసుకొని అది రావాలి, ఇంటి దగ్గర ఉండాలి, తీసుకోవాలి అనేది దానికి ఒక టైము మనం వెచ్చించాల్సిన పరిస్థితి. మరి ఆ కూలి పనులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఉద్యోగరీత్యా వెళ్ళే వాళ్ళు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇదే ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చేదానికి దీనికి అప్లై చేసి మనం ఏదైతే ఇవాళ కేబుల్కి ఎలా అమౌంట్ కడుతున్నామో అదే పద్ధతుల్లో ఈ గ్యాస్కు కూడా కట్టి మనం ముందుగానే తెలియజేస్తారు కాబట్టి మంచి ఉపయోగంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో మంగళగిరిని ఒక ఆదర్శవంతమైన అభివృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దేందుకు నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి అందులో భాగంగానే ఈ ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ కూడా మరి తీసుకొస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ నారా లోకేష్ గారు ఫాస్ట్ డెవలప్మెంట్లో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా గ్యాస్ కలెక్షన్ పైప్ లైన్ ద్వారా అందించడం, మనం ఎక్కడైతే గ్యాస్ తెచ్చుకోవడానికి ఎంతో డీలర్స్ దగ్గరికి వెళ్ళి తిరగడానికి కానివ్వండి, బాయ్స్ తీసుకొచ్చి డెలివరీ తీసుకురావడంలో లేటు కానివ్వండి, ఒక్కొక్కసారి గ్యాస్ బుక్ చేయడంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా మంగళగిరి ప్రాంత ప్రజలు ఊరట చెందుతారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
ప్రతి వినియోగదారుడు 6,500 చెల్లించాలి. ఒకేసారి చెల్లించలేని వారు 3 ఏళ్లు వాయిదా పద్ధతిలో కట్టుకోవచ్చు. మీటర్లు రీడింగ్ ఆధారంగా బిల్లులు వేయనున్నారు. 2 మాసాలకోసారి రీడింగ్ తీసి ఎంత వినియోగించుకుంటే అంత బిల్లు చెల్లించాలి. ప్రస్తుతం గృహ సిలిండర్ ధర కన్నా తక్కువకే పైప్లైన్ గ్యాస్ లభ్యమవుతుందని అధికారులు చెబుతున్నారు. పైప్లైన్ గ్యాస్ ద్వారా తమ కష్టాలు తీరుతాయని స్థానికులు చెబుతున్నారు.
మాకు ఇదే ఈ బుక్ చేసాము, టయానికి రాలేదు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు ఇంట్లో పెట్టి దీని అన్నిటికంటే కూడా పైపుల ద్వారా వచ్చి మీటర్ అంటే ఎంతైనా మనం వాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది, వేస్టేజ్ కూడా తగ్గింది కాబట్టి లబ్ధి పొందుతామని చెప్పి కూడా ఆశిస్తాం.
ఈ గ్యాస్ లైన్ మూలనంగా ఉపయోగం ఏంటంటే ఈరోజు బుక్ చేస్తే మనం 15 నుంచి 20 రోజులకి గ్యాస్ రావడం జరుగుతుంది. ప్రతి ఆడవారు కూడా ఈలోపు ఇబ్బంది, కొన్ని కొన్ని టయాలు వాళ్ళు మర్చిపోయి బుక్ చేయడం కూడా చాలా ఇబ్బందికరమైంది వాతావరణం నెలకొంది. అంతేకాకుండా గ్యాస్ బండ వేస్తే ఈరోజు 30 నుంచి 50 రూపాయలు వసూలు చేస్తున్నారు ప్రతి బండకు కూడా. ఆ వినియోగదారులు కూడా చాలా దౌర్జన్యంగా వసూలు చేయడం జరుగుతుంది. అది దాన్ని అరికట్టడం కోసం కూడా మంగళగిరి అభివృద్ధి పదంలో నడవడం కోసం కూడా పైప్ లైన్ లాగడం కూడా జరుగుతుంది.